Welcome to PM7 వార్తలు. BRS MLC Kalvakuntla Kavitha మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు. Harish Raoను ఉద్దేశిస్తూ ఆరడుగుల బుల్లెట్ నాకు గాయం చేసింది, భవిష్యత్తులో మరికొందరికి చేయబోతోంది అంటూ విమర్శలు గుప్పించారు. జూబ్లీహిల్స్లోని Telangana Jagruthi కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ గతంలో పార్టీని వెన్నుపోటు పొడవాలని ప్రయత్నించిన వారిలో Harish Rao కూడా ఉన్నారని కవిత ఆరోపించారు. ఆయన కారణంగానే ఈటల రాజేందర్, మైనంపల్లి హనుమంతరావు, జగ్గారెడ్డి, విజయశాంతి, విజయ రామారావు వంటి నేతలు పార్టీని వీడారని అన్నారు. అలాగే దుబ్బాక, హుజురాబాద్ ఎన్నికల్లో పార్టీ ఓటమిని కూడా హరీష్ రావే కారణమని ఆరోపించారు. మరోవైపు సంతోష్ రావుపై కూడా తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఇసుక మాఫియా ఘటనల్లో దళితులపై జరిగిన అఘాయిత్యాలకు సంతోష్ బాధ్యత వహించాలని, కానీ ఆ అపవాదు మాత్రం KTR పై పడిందని కవిత అన్నారు. టానిక్ మద్యం కేసు, ఫారెస్ట్ ల్యాండ్ వివాదాలు, సినిమా హీరోలతో సంబంధాలు అన్నీ సంతోష్ రావు ప్లాన్ చేసినవే ఆరోపించారు. అతనికి క్లాస్మేట్ తప్ప ఇంకేం అర్హత ఉంది అని ప్రశ్నించారు. చివరిగా Harish Rao, Santosh Rao గ్యాంగులు కాంగ్రెస్ సర్కార్ కుమ్మక్కయి అని సంచలన ఆరోపణలు చేసిన కవిత, నాకు పదవులు ముఖ్యం కావు, నా పదవులకు రాజీనామా చేస్తాను అంటూ లేఖలను తెలంగాణ భవన్కు పంపుతున్నానని ప్రకటించారు.